హుహు. హ్మ్.
ఇక్కడ అక్కడ ఒక రకంగా చెప్పాలంటే జాతుల మధ్య అంతరం సృష్టించేశారు. అది ఒక్క రోజులో పరిష్కారం కాదు, దానికి ఒక సుదీర్ఘ ప్రయాణం సాగుతా సాగాల్సి వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో ఎవరు తప్పు అనడానికి ఏం లేదనమాట.
అవును. హ్మ్. అందులోకి ఇది పదకొండోసారి అంట కదా!
అవును,
యాహ్! నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి చూసుకుంటే, అంటే మణిపూర్కి ఇంకా ఈ అల్లర్లు, వివాదాలు సద్దుమణిగించడం అనేది ఇంకా భారతీయ జనతా పార్టీ చొరవ తీసుకున్న సాధ్యం కాదనా ఇక్కడ ఇప్పుడు నిరూపించిందా మరోసారి?
అంతే అంతే. అంటే మిలిటరీ పనిచేస్తుంది, అడ్డుపడే కాళ్ళులు కాళ్ళు తగ్గుతాయి కొంచెం, అంతే.
హ్మ్. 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 సార్, రాష్ట్రపతి పాలన బేసిక్గా అంటే మామూలుగా అయితే ఒక ఆరు నెలల వరకు ఉంటదంటారు. ఇలాంటి సందర్భాల్లో ఎ- ఎన్ని రోజులు నిర్వహించవచ్చు, ఎన్ని రోజులు కొనసాగచ్చు, వాళ్ళ చేతిలో ఉంటుంది?
వాళ్ళ ఇష్టం. ఇప్పుడు బేసిక్గా అక్కడ పరిస్థితులు కంట్రోల్ అయ్యేదాకా రాష్ట్రపతి పాలన కంటిన్యూ చేయొచ్చు. బే కాశ్మీర్లో మొన్నటిదాకా ఉంచారు కదా, మొన్న ఈ మధ్యన మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాతన తీశారు దాన్ని.
అవును.
అట్లాగే అక్కడ పరిస్థితులను అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
పరిస్థితులు పర్లేదు, జనం అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారంటే తెస్తారు. చేసుకునేంత వరకు ఈ అసాంఘిక శక్తులు పెట్టిరేగేంత వరకు రాష్ట్రపతి పాలన ఉంచవచ్చు,
ఆహా! హ్మ్. హుహు. హుహు. కంప్లీట్గా ఎన్ని రోజులైనా ఉండొచ్చు.
అంతే.
రైట్ రైట్ చూద్దాం మొత్తానికి.